ఇప్పుడు మీ గురించి చెప్పండి సార్, అసలు మీది ఏ ఊరు, మీ అసలు సినిమా ఫీల్డ్కి ఎట్లా వచ్చారు మీరు?
వెలగతోడని రాజమండ్రి దగ్గర ఓ పక్క పల్లెటూరు వెలగతో వెలగతోడు.
ఏ ఊరండి అది? వెలగతొర్రు.
మా తాతగారు పెద్ద జమీందార్ రావు బహదూర్ ఏచూరి వెంకటాచలపతి, ఆయుర్వేద వైద్యుడు.
ఓకే.
రాధాస్వామి ఆయుర్వేద వైద్యం అని బ్రాంచీలు పెట్టాడు. వెలగతోడులో హెడ్ ఆఫీసు, అక్కడ మండపేట రామచంద్రపురం బ్రాంచీలు పెట్టాడు. ఆయన పెద్ద ఆయుర్వేద డాక్టరు. ఆయన పెద్ద కొడుకు కొడుకుని, ఆయన పెద్ద కొడుకు మా నాన్నగారి పేరు లక్ష్మీనరసింహమూర్తి ఏచూరి, నా పేరు ఏచూరి పెద్ద వెంకట చలపతిరావు.
ఓకే.
ఇవి రైటింగ్లో అది ఎందుకని yechuri chalapathi rao అని పెట్టుకున్నాను.
ఎంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెలు మీరు?
నాకు ఒక తమ్ముడు, ఆయన కాకినాడలో హ్యాపీగానే ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, మంచి పొజిషన్లోనే ఉన్నారు, పర్వాలేదు.
ఓకే.
నా పొజిషన్ ఇక మెడ్రాస్ తెలుసు కదా, ఇండస్ట్రీకి వస్తే ఎస్ఎస్ఎల్సీతో ఆపేశాను.
అంటే చదువు చిన్న చదువు ఆపేశారు చిన్నప్పుడే?
నేను బోర్డు వేసుకుని మండపేటలో చదువుకుంటున్నాను, సెకండ్ ఫార్మ్. నా ప నా బెంచి పక్కనే రాజబాబు, నా పక్కనే, ఆ పక్కనే మాడ మాడ.
మాడ వెంకటేశ్వరరావు.
అలా ఒక ఒక ఏడాది ఒక ఏడాది రెండేళ్ళు చదువుకున్నాం. ఈ పక్కనే తర్వాత కాలంలో ఎన్టీఆర్ గారి పార్టీకి ఎమ్మెల్యే అయ్యాడు వంక చౌదరి అని, చాలా పెద్ద ల్యాండ్ లార్డ్.
ఓకే.
ఈ పక్కనే నేను స్కూల్లో అల్లరి ఎక్కువ చేసేవాడిని, అల్లరి చేసేసేవాడిని, చదువు చదివేవాడిని కాదు, సినిమాలు వెళ్ళేవాడిని. అప్పుడు రెండు థియేటర్లు ఉండేవి, వాణిమాలు, కృష్ణా టాకీసు. అంతకుముందు లక్ష్మీనారాయణ టాకీస్ని పడగొట్టి వాణిమాలు అని పేరు పెట్టి చేశారు. నేను తీరికలో శనివారం మధ్యాహ్నం ఖాళీ, ఆదివారం ఖాళీ, ఆ వాణిమాలకు వెళ్ళేవాడిని. అక్కడ చుండు నారాయణ అని చెప్పి, ఇది కూడా ఇంటర్వ్యూలో వచ్చింది, వచ్చిన బాగా విపులంగా.
అదే
ఆ చుండు నారాయణ గారు ఎరా బండి ఎక్కు, గుర్రబండి ఎక్కు అనేవాడు. గ్రామ్ ఫోన్ పెట్టి ఇచ్చేవాడు, పేపర్లు ఇచ్చేవాడు. ఈ పేపర్ my వచ్చి మైకి ఈ బోర బోర ఇది ఒక ఇది సినారేకు నేడే చూడండి, ఆలసించిన ఆశాభంగం, వినోదార్ దేవదా వినోదావారి దేవదాస్, మండపేట వాణిమహల్లో నేడే ఆలసించిన ఆశాభంగం, చిన్నపిల్లలకి టికెట్ లేదు ఇలా చెప్పి పేపర్లు విసిరేవాడిని.
చెప్పాలి ఊరంతా. హుహు.
నా గుర్రబండి వెనకాల కుర్రాళ్ళు కొట్టుకునేవారు పేపర్ల కోసం, రికార్డు చేసేవాడిని.
హ్మ్. అప్పట్లో పంచిపెట్టేవాళ్ళు.
తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురితో గోడ పత్రికలు మాట్లాడుకుని, గోడ పత్రికలు సెంటర్లో ఉంటాయి కదా, ఆ ఇంటి వాళ్ళతో మాట్లాడుకుని, నాకు రైటింగ్ పెద్ద అందంగా ఉండదు, నా ఫ్రెండ్స్ ఉంటే నీలిమందు అది తయారు చేయించి ఆ గోడ పత్రికల మీద సినిమా విశేషాలు రాసేవాడిని.
ఓకే. హ్మ్. హుహు. ఓకే.
నారాయణ సిహెచ్ నారాయణరావు సినిమా వస్తుంది, తర్వాత రివ్యూ రాసేవాడిని, రివ్యూ
హ్మ్. <chuckles> ఆహా! దాని మీదే గోడ మీదే.
దేవదాస్ రివ్యూ కూడా రాశాను, అప్పటికక్కడే ఉన్నా.
ఆహా! హుహు.
తర్వాత కాకినాడ షిఫ్ట్ అయ్యాను.
హుహు.
దేవదాస్ రివ్యూ ఆఖరి రివ్యూ అనుకుంటాను, గోడల మీద గోడ పత్రికలు. తర్వాత ఏదో రెండు మూడు పత్రికలు వచ్చేవి మద్రాసు నుంచి. ఆ పత్రికల్లో సినిమా గురించి రాసేవాడిని, ప్రింట్లో చూసుకునేవాడిని. అబ్బో ప్రింట్ అవుతుంది, పెద్ద రాస్తే ఎలా ఉంది, పెద్ద ఆర్టికల్స్ రాసేవాడిని. అప్పుడే చిన్నప్పుడే ద్రోహి సినిమా ఇవన్నీ చూసేవాడిని. బాల ద్రోహి నలభై ఆరు నలభై ఏడులో వచ్చింది, నలభై ఎనిమిది నలభై ఎనిమిదిలో.
హ్మ్.
అంతకుముందు కూడా చిన్నప్పుడు కూడా సినిమాలు చూసేవాడిని. మద్రాస్ కూడా వచ్చేవాడిని, తీసుకొచ్చేవాడిని నన్ను మద్రాస్.
హుహు.
అప్పుడు డబ్బులు ఉండేవి, వచ్చి వెళుతూ ఉండేవాడిని. నేను కెఎస్ ప్రకాశరావు అందగాడు, మొదటి అందగాడు కెఎస్ ప్రకాశరావు. తెలుగు ఇండస్ట్రీలో మొట్టమొదటి అందగాడు కెఎస్ ప్రకాశరావు.
రాఘవేంద్ర గారి ఫాదరు.
ఫాదర్ ఆరు అడుగుల రెండు అంగుళాలు, ఆరు అడుగులు వంగుళం లెక్క లెక్కట్లేదు కానీ అంత అందగాడు.
హ్మ్.
ఆయన గూడవల్లి రామబ్రహ్మం గారికి వరుస మేనల్లుడు. గూడవల్లి రామబ్రహ్మం గారు డైరెక్షన్ చేస్తూ ఎక్కడో వ్యాపారం చేసుకుంటున్న కెఎస్ ప్రకాశరావు గారిని బెజవాడ నుంచి తీసుకొచ్చి అపవాద్ అనే సినిమాలో హీరోగా వేషం వేయమన్నాడు. నిర్మాత అన్నీ ఆయనే, ఎవరు రామబ్రహ్మే.
రామబ్రహ్మం గారు.
కెఎస్ ప్రకాశరావు గారికి అసలు డ్రామాలు గీమాలు ఏం అలవాట్లేదు. ఆయన వేషం వేసి పండించాడు. ఆయన పక్కన రఘురామయ్య కూడా వేషం వేసాడు. కానీ ఆయన పెద్ద అందగాడు కాదు కదా, డ్రామా హీరో ఆయన.
ఈలపాట రఘురామయ్య. అవును.
అప్పటికి ఆయనకి పేరుంది.
హ్మ్.
ఆ సినిమా హిట్ అయింది. నెక్స్ట్ అక్కడ జూ సీనియర్ లక్ష్మీరాజ్యంతో యాక్ట్ చేశాడు, సీనియర్ లక్ష్మీరాజ్యం. నెక్స్ట్ పత్ని అయిన ఒక సినిమా మళ్ళీ వాళ్ళే తీశారు, బ్రహ్మ రామబ్రహ్మ.
రామబ్రహ్మం గారే.
అందులో ఋష్యేంద్రమణి హీరోయిన్. అది తమిళ కథ, అది తెలుగులో కోవలన్ అని తమిళ కథ, అది జరిగిన కథ.
హ్మ్.
దాన్ని తెలుగులో పత్ని అనే పేరుతో తీశారు. తర్వాత ఆయన యాక్ట్ చేయడం పెద్ద ఇంట్రెస్ట్ చూపించడు ఆయన.
ఓకే.
ఆయన సినిమా ప్రొడ్యూసర్గా నువ్వు ఉండు అని చెప్పి ప్రొడ్యూసర్గా ఈయన్ని ప్రమోట్ చేశాడు గూడవల్లి రామబ్రహ్మ.
హుహు.
కెఎస్ ప్రకాశ్ సార్ నిర్మాత, ఆయన పక్కన ఇంకొక ముగ్గురు నిర్మాతలు కంబైన్డ్గా ప్రీమియర్ ఫిలిమ్స్ అని డిస్ట్రిబ్యూషన్ పెట్టారు.
ఓకే.
అది ప్రీమియర్ ఫిలిమ్స్ అని గుర్తు నాకు, పేరు సరిగ్గా గుర్తులేదు.
అదే.
ప్రీమియర్ ఫస్ట్ అని చెప్పలేను.
ఏ సినిమా చేశారు ఫస్ట్ ఆళ్ళు?
ప్రీమియర్ ఫిలిమ్స్, అగ్ని పరీక్ష ఇలాంటి సినిమాలు చాలా తీశారు.
హ్మ్. ఓకే.
డిస్ట్రిబ్యూషన్ అది పంపిణీదారులు వాళ్ళు, జల్సారాయుడు ఇవన్నీ వాళ్ళవే.
అదే. హుహు.
హైదరాబాద్ మూవీస్ మొన్నటిదాకా ఉంది అది, అది ప్రీమియర్ ఫిలిమ్స్ ఆ డిస్ట్రిబ్యూషన్లో పార్ట్నర్.
ఓహో! అదే. అదే. హ్మ్.
తర్వాత ఇక్కడ దేవదాస్ టైం నుంచి బిఎస్ రంగా దేవదాస్ తర్వాత ఒక చిన్న స్టూడియో కట్టుకున్నాడు. ల్యాబ్ ల్యాబ్లో వీళ్ళు వీళ్ళు కూడా పార్ట్నర్స్, ప్రకాశ్ గారు కూడా పార్ట్నర్స్.
హుహు.
బిఎస్ రంగా ల్యాబ్లో ప్రకాశ్రావు గారు కూడా పార్ట్నర్స్.
ఓకే.
అలాగే తర్వాత ప్రకాశ్రావు గారు ఏవిఎం స్టూడియో కట్టిన తర్వాత మూ మూ ఆరు నెలల తర్వాత తన స్టూడియో ఓపెన్ చేశాడు, ఇది ప్రకాష్ స్టూడియో. అప్పటిదాకా శోభనాచల స్టూడియోలో షూటింగ్లు చేసేవాడు.
హుహు.
శోభనాచల స్టూడియో పేరు మార్చి వీనస్గా మారింది.
హుహు.
ఈ వీనస్గా మారేలోపుగానే ఈయన ప్రకాష్ స్టూడియో ఓపెన్ చేసుకున్నాడు. ఒక ఫ్లోరు, ఓ డబ్బింగ్ థియేటరు, ఇక్కడ సినిమాలు తీయడం మొదలుపెట్టాడు ప్రకాశ్రావు గారు. అసలు టాపిక్లోకి వెళ్దాం.
హ్మ్.
నేను ఈ జర్నలిస్ట్గా పేపర్లలో రాస్తూ, చేతి పత్రిక రాస్తూ, గోడ మీద పత్రిక రాస్తూ, వీళ్ళందరికీ ఆనందం కలిగించేవాడిని.
హ్మ్.
రాజబాబు పేరు అప్పలరాజు.
అవును.
తర్వాత సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత రాజబాబు అని పేరు పెట్టుకున్నాడు. మాడా వెంకటేశ్వరరావు గారు మాడా వెంకటేశ్వరరావే. కాస్త డబ్బున్న వాళ్ళు మాడా వెంకటేశ్వరరావు ఒక దేవంగ కుటుంబం, వాళ్ళకి నేత నేత ఉన్నాయి పక్కన దుళ్ళ దుళ్ళ నుంచి కా సైకిల్ మీద క్యారేజీ కట్టుకుని వచ్చేవాడు, సాయంత్రానికి వెళ్ళిపోయేవాడు.
చేనేత పని. హ్మ్. హుహు.
ఈ రాజబాబు అప్పలరాజు మా ఇంటికి మూడు ఇళ్ళు అవతల వాళ్ళ నాన్నగారు రోడ్డు మేస్త్రిగా పనిచేసేవారు.
ఓకే.
అక్కడ ఉద్యోగం చేస్తే అక్కడికి వచ్చాడు.
హ్మ్.
రాజబాబు పెద్దాడు, రెండోవాడు చిట్టిబాబు కుర్రాడు.
హ్మ్.
అప్పుడు మూడోవాడు నాలుగోవాడు పుట్టలే, అనంత అంత తర్వాత పుట్టారు.
అదే.
అనంత్ బాబీ అని ఇంకొక వాళ్ళ తర్వాత అక్కడ లేరు వాళ్ళు.
హుహు. బాబ్జీ. ఆ! బాబీ ఓకే.
చిట్టిబాబు మాత్రం కుర్రాడు ఉన్నాడు అక్కడ.
హుహు.
చిట్టిబాబు చిన్నప్పటి నుంచి తెలుసు, చంటి కుర్రాడు.
హుహు.
అలా అక్కడ అప్పలరాజు అక్కడ పనిచేస్తూ రాజబాబు మెల్లిగా ఇండస్ట్రీకి వచ్చాడు. బాడా వెంకటేశ్వరరావు ఫిష ఫిషరీస్ ఇంజనీరింగ్ చదువుకుని హైదరాబాద్ జాబ్కి వెళ్ళి నాగేశ్వరరావుని పట్టుకుని వేషాలు వేయడం మొదలెట్టాడు.
ఓకే.
ఈ రాజబాబు మాడ మిమిక్రీలు అవి బాగా చేస్తారు, డ్రామాల్లో కూడా యాక్ట్ చేస్తూ ఉంటారు, సోషల్ డ్రామాల్లో.
హుహు.
అంటే ఇద్దరికీ కొంచెం టాలెంట్ ఉంది.
హ్మ్.
నాకు ఏ టాలెంట్ లేదు కాబట్టి వేషాల మీద లేదు నాకు.
హుహు.
జర్నలిస్ట్గా అలా రాస్తా పాత పాత పాఠ పుస్తకాలన్నీ పోగు చేశాను.
ఓకే. హుహు.
అవన్నీ మద్రాసు వచ్చిన తర్వాత విజయ చిత్రాలు అడిగితే వాళ్ళకి ఇచ్చేసాను. నేను సినిమా ఫీల్డ్లో ఉన్నాను కదా, ఇవన్నీ అవసరం లేదులే అనుకున్నాను, ముందు చూపు లేకపోయింది, వాళ్ళకి ఇచ్చేసాము అన్నీ.
ఓకే. అదే. హుహు.
అప్పటిదాకా అన్నీ పోగు చేశాను.
హుహు.
అలా మెడ్రాసుకు వచ్చి పోతూ ఉండేవాడిని.
హుహు.
మద్రాసు వచ్చినప్పుడు ఏదో ఇంత మద్రాసు లేదు, నేను వచ్చి పదిహేను రోజులు ఉండి వెళ్ళిపోతూ ఉండేవాడిని. ఈ షూటింగ్లో చూసి వాళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తే తీసుకుని <laughs> మళ్ళీ కాకినాడ చేరి ఏదో నా పనులు నేను చేసుకునేవాడిని.
హుహు. ఓకే.
నాది నెంబర్ వన్గా సెలెక్ట్ చేసేవారు. నేను నేను ఆర్టికల్ నా ఆర్టికల్ కోసం ఎదురు చూసేవారు.
హుహు.
అప్పుడు ఫోన్లు ఫెసిలిటీస్ కూడా తక్కువ.
అవును.
ఉత్తరాలు రాసేవారు డైరెక్ట్, మీ ఆర్టికల్ కనుక మూడో తారీఖులో పంపబోతే పేపర్ ప్రింట్ అయిపోతుంది, మాకు ఇబ్బంది అవుద్ది అనేవారు.
హ్మ్. ఓకే.
అలాగా డబ్బులు ఇచ్చేవారు కాదు కదా, ఎవరికి ఇచ్చేవారు కాదు.
డబ్బులిచ్చేవాళ్ళా మీకు? డబ్బులిచ్చేవాళ్ళా పంపించి ఆ! ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడు. హ్మ్. మరి మీకెట్లా భుక్తెట్లా?
అదే కష్టం కదా, కష్టమైనా వచ్చేవాడిని, సాధించాలి కదా, సొంత పేపర్ పెట్టుకోవాలి, అంత అనుభవం లేదు కదా అప్పుడు.
అదే. హ్మ్. అదే. హ్మ్.